హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. Sri Rama Navami వీడియోలో కొంచెం లేట్ అయిపోయింది, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను అనమాట. అంటే అసలు యాక్చువల్గా ఈసారి మా కాలనీలో శ్రీరాములు అంటే ఉత్సవమూర్తులు ఉంటారు కదా, పంచలోహ విగ్రహాలు అవన్నీ తీసుకున్నారు. వాటిని తీసుకురావటం, వాటికి పాలాభిషేకాలు చేయించడం, అమృతాభిషేకాలు చేయించడం, అలాగే శ్రీరామనవమి ఉత్సవాలు, తర్వాత ఏమో ఊరేగింపు, ఆ తర్వాత పట్టాభిషేకం, వీటిలన్నింటిలో కూడా బిజీగా ఉండటం వల్ల నేను వీడియోస్ అవి కొంచెం లేట్గా పెట్టడం కూడా జరిగిందండి. షార్ట్స్ అవన్నీ కూడా ఈరోజు కొంచెం ఫ్రీ అయిపోయాను అనమాట, అందుకే పెడతానండి. ఇదిగోండి పంచలోహ విగ్రహాలు తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి మా కాలనీలో ఒక ప్లేస్ దగ్గర నుంచి మేము మళ్ళీ టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తామండి. ఆ వీడియో అంతా మీకు చూపిస్తూ నాకు తోచింది రామాయణం కోసం ఏవైనా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి తెలుసుకుందామండి. చూడండి విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయి చూసారా. పంచలోహ విగ్రహాలు 1,20,000 రూపాయలండి. ఆ సింహాసనం ఏంటి, ఆ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ఎంత బాగున్నారో చూడండి. అసలు మొత్తం మా కాలనీ వాసులు అందరం కూడా ఇక్కడే ఉండి అవన్నీ దగ్గరుండి శ్రీరాముల వారిని దేవుడి కార్యక్రమం అంటే ఎవరు రారు చెప్పండి, అందరూ వచ్చి అందరూ కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్నారండి. మీకు కూడా అవి చూపిస్తూ నాకు తోచినవి నేను చెప్దాం అనుకుంటున్నాను. అంటే నేను నాకేం ఓన్గా కాదండి, నేను కూడా ఏదైనా బుక్లో చూసి చెప్పడం అలాంటివి అనమాట.
శ్రీరాముడి కోసం మనం ఎన్ని చెప్పుకున్నా చాలా తక్కువ అండి. అసలు రామకథ అంటేనే మధురం, మధురాతి మధురం అండి.
ఇక్కడ తిలకం దిద్దుతున్నారు శ్రీరాముడికి.
రామాయణం పాల పాయసం అయితే అందులో చిన్న కథలు జీడి పలుకులు లాంటివి అనమాట. ఎంత మధురంగా ఉంటాయి అసలు. సుందరాకాండ మీరు ఎప్పుడైనా విన్నారా? అసలు నాకు సుందరాకాండ అంటే చాలా పిచ్చి అనమాట. అసలు వింటానంతా చాలా ఇష్టం అండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఫ్రీ టైంలోని ఒక్కొక్కసారి సుందరాకాండ వినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఒకసారి రామాయణంలోనే రాముడు ఒకసారి ఏమో లక్ష్మణుడికి ఒక కథ వినిపిస్తాడట ఉత్తరాఖండలోని. ఆ కథ నేను ఒకసారి మీకు చెప్దాం అనుకుంటున్నానండి. పూర్వం మృగరాజు అనే పాలకుడు ఉండేవాడట. అతను ఓ నిరుపేద పండితుడికి గోదానం చేసేవాడట. కొద్ది రోజుల తర్వాత మేతకు వెళ్ళిన ఆవు మందలోంచి తప్పించుకొని మృగరాజు గోసంపదలో కలిసిపోయిందట. ఆ విషయం తెలియని రాజు అదే గోవును మరొకరికి దానం చేశాడంట. తప్పిపోయిన ఆవు కోసం పండితుడు చుట్టుపక్కల పల్లెలన్నీ వెతికాడు. మొత్తానికి ఓ పూజారి పశువుల పాకలో కనిపించిందంట. ఆ ధేనువును మృగరాజు తనకు దానంగా ఇచ్చాడని పండితుడు చెప్తాడట. పండితుడు కాదు కాదు, తనకే దానం చేశాడని పూజారి గొడవ పడతాడట. ప్రభుల సమక్షంలోనే సమస్యను పరిష్కరించుకుందామని రాజధానికి వెళ్ళారట. ఎంత ప్రయత్నించినా ఎంత కాలం గడిచినా రాజదర్శనం లభించలేదు. దీంతో ఇద్దరికి కోపం వచ్చిందంట. ఆవును మూడో వ్యక్తికి దానంగా ఇచ్చేసి ప్రజలకు అందుబాటులో లేని పాలకుడు పాలకుడే కాదు, తొండతో సమానం, ఇక నుండి నీది తొండ బతికే అని మృగరాజుకు శాపం పెట్టి స్వగ్రామాలకి బయలుదేరిపోయి వెళ్ళిపోయారంట. ఎన్ని రాజకార్యాలు ఉన్నా సరే ప్రభు అనేవాడు ప్రజలకు చేరువలో ఉండాలి కాబట్టి తన కోసం ఎవరొచ్చినా వెంటనే అనుమతించమని చెబుతూ శ్రీరాముడు లక్ష్మణుడికి కథ వినిపించాడట. చూసారా, రామాయణంలో ఉత్తరాఖండ్లో కనిపిస్తుంది ఈ ఉదాంతం. నిజంగా అంతే కదండి. ఎప్పుడైనా మనం ఒక నాయకుడిని ఎంచుకున్న తర్వాత ఆ నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉంటేనే కదా పరిపాలన బాగుంటుంది. అలాంటి రామాయణంలో మనను రామ పరిపాలన చూస్తే అంత బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం అంటే రాజకీయ నాయకులు కూడా చెప్తారు మీకు రామపాలన తీసుకొస్తాము, అయోధ్య రామపాలన తెస్తాము అని అంటుంటారు అనమాట. అంటే రాముడి పరిపాలన అంత బాగుందని దాని అర్థం అండి. ఇంకొక కథ కూడా విందాం మనం, క్షమాగుణం కథ అనమాట. ఓ కిరాతకుడు వేటకు వెళ్ళాడంట. ఎదురుగా పులి కనిపించింది. భయంతో పక్కనే ఉన్న చెట్టుకి కూర్చున్నాడట. అప్పటికే అక్కడ ఓ ఎలుగుబంటి విశ్రాంతి తీసుకుంటుందట. మనిషి అలికిడికి దాని నిద్రమత్తంతా వదిలిపోయిందంట. కంగారు పడిపోయిన వేటగాడు, నేను ప్రాణాపాయంలో ఉన్నాను, నువ్వే కాపాడాలంటూ చేతులు జోడించాడట. చెట్టు ఎక్కడం చేత కాదు కాబట్టి అసహనంగా కిందే తిరగసాగింది పులి. అంతలోనే దానికి ఆలోచన వచ్చిందట. ఓ ఎలుగుబంటి, మనిషి మన ఉమ్మడి శత్రువు, అతని కిందకి తోసే, ఇద్దరం కలిసి భోంచేద్దాం అంటూ చెట్టు మీద ఉన్న ఎలుగను రెచ్చగొట్టిందంట. నేను నమ్మకద్రోహం చేయలేను, అతను నా శరణు వేడాడని జవాబిచ్చిందట ఎలుగుబంటి. పులికి ఏం చేయాలో తోచలేదు. ఎలుగు నిద్రలోకి జారుకున్నాక మరో ఎత్తేసిందట. ఓ మనిషి, నాకు ఆకలిస్తుంది, ముద్ద నిద్రలో ఉన్న ఎలుగుని తోసి నేను ఆకలి తీర్చుకొని వెళ్ళిపోతాను, నీ జోలికి రాను అంటూ కిరాతకుడికి దారికి అంటూ చెప్పిందంట. కిరాతకుని దారికి తెచ్చుకునే ప్రయత్నం చేసిందంట. ఆ మాటలు అతని మీద పనిచేసి కృతజ్ఞతతో కిందకి తోసేసాడంట. అదృష్టవశాత్తు ఆ ఎలుగు చిటారు కొమ్మను పట్టుకుని ప్రాణాలు కాపాడుకుందంట. ఆ దశలోని పులిలో ఆశ చావలేదు. చూసావా మనుషులంత స్వార్థపరులో, ఇంకా ఆలోచిస్తావెందుకు అంటూ ఎలుగుబంటిని తొందరపెట్టింది పులి. అయినా ఎలుగు ఆ మాయలో పడలేదు. ఇచ్చిన మాట తప్పను అంటూ స్థిరంగా పలికింది. దీంతో నిరాశగా వెళ్ళిపోయింది పులి. స్వార్థపరుడైన మనిషిని పెద్ద మనసుతో క్షమించేసి ఎలుగు బయలుదేరిందంట. తన కపటత్వానికి కుమిలిపోతూ ఇంటబాట పట్టాడు వేటగాడు. అశోకవనంలో సీతమ్మ హనుమంతుడికి చెప్పిన కథ ఇది. కాపలాగా ఉన్న అసురకాంతలను హతమార్చేస్తానని హనుమ ఉద్రేకపడుతున్నప్పుడు సీతాదేవి ఈ ఉదాహరణ జోడించిందంటండి. నిజమే, వాళ్ళు దుర్మార్గులే, అది అసురుల స్వభావం. క్షమ మన సహజ గుణం, దాన్ని దూరం చేసుకోకూడదని హితవు పలికిందంట. హితవు పలికింది.
ఇంకొక కథ కూడా చూద్దాము. ఇది అన్నీ కూడా రామ పరిపాలనలో రామరాజ్యంలో జరిగినవి అన్నమాట. ఒకరోజు రామచంద్రుడు నిండు సభలో కొలువై ఉన్నాడు. ఆ సమయంలో ఒక శునకం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసింది. భటులు అడ్డుకున్నారు. అయినా అది వెనక్కి తగ్గలేదు. నేను రాముల వారికే నా సమస్యను విన్నపిస్తానని భీష్మించుకుందంట. దీంతో సార్వభౌముడి ముందు ప్రవేశపెట్టారు. నన్ను ఓ వ్యక్తి అకారణంగా గాయపరిచారు, అతన్ని శిక్షించండి ప్రభు అని వేడుకుందంట ఆ శునకం. వెంటనే నిందితుడిని పిలిపించారు. అతను తన తప్పు ఒప్పుకున్నాడు.
ఓ రోజు తన ఆకలితో భిక్షాటనకు వెళ్తుంటే కాలికి అడ్డం తగిలిందని, హద్దులు తెలియని కోపంతో అలా ప్రవర్తించానని వివరణ ఇచ్చాడట. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, శిక్ష తప్పదని తీర్మానించింది సభ. అయితే ఆ యాచకుడిని ఏదైనా ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నతాధికారిగా నియమించండి, ఇదే తగిన శిక్ష అని సూచించిందంట శునకం. కుక్క మాటకు అందరూ ఆశ్చర్యపోయారట. దీనికి ఒక కారణం ఉంది ప్రభు. పూర్వజన్మలో నేను ఆలయ ఉద్యోగిని, చాలా నిజాయితీగా వ్యవహరించేవాణ్ణి. రోజు గుళ్ళో దీపం వెలిగించాక వృధాగా పోనివ్వడం ఎందుకనే ఉద్దేశంతో చేతికంటిన చమురును ఒంటికి రాసుకునేవాడిని. పిసిరంత కావచ్చు, అవినీతి అవినీతే. దేవుడి సొత్తు తిన్న పాపానికి ఈ జన్మలో ఇలా పుట్టాను. నిజాయితీ పరుడైన నా పరిస్థితే ఇలా ఉంటే తన ఉద్వేగాల మీద నియంత్రణ లేని ఈ మనిషి ఇంకెన్ని తప్పులు చేస్తాడో, ఇంకెంత పాపం మూటగట్టుకుంటాడో అని, యమలోకంలో ఎన్ని కఠిన శిక్షలు అనుభవిస్తాడో అని నాకు కావాల్సింది అదే అంటూ తన ఆలోచన వివరించింది శునకం. ఇదండి కదా, మనిషికి దారి దీపమై నిలిచేదే నీతి. రావణుడు ఒక దారిలో నడిచాడు, దుర్మార్గాన్ని ఎంచుకున్నాడు. విభీషణుడు ఇంకో దారిలో నడిచాడు, అతను సజ్జనుని ఆశ్రయించాడు. నీతి లేని రీతి పేరే అవినీతి, పతనానికి అది తొలిమెట్టు. ఇదండి, చూసారా శునకం ఎంత బాగా చెప్పిందో. ధర్మానికి కట్టుబడి ఉండాలన్నమాట, నీతికే కట్టుబడి ఉండాలి. లేట్ అయినా సరే నీతి ఎప్పుడు గెలుస్తుంది, అవినీతికి ఎప్పుడు మనం పాల్పడకూడదు. ఒకరికి మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కూడా మనం చేయకూడదు. ఇప్పుడు ఇంకో కథ చూద్దామండి. ఒక ఆటవికుడు వేట ముగించుకొని ఇంటికి బయలుదేరాడట. అంతలోనే వర్షం మొదలైంది. దీంతో ఓ చెట్టు కింద తలదాచుకున్నాడు. అతడి వలలో చిక్కుకున్న పక్షుల్లో ఒక ఆడపావురం కూడా ఉంది. దాని జీవిత భాగస్వామి ఆ చెట్టు మీదే ఉంది. ఆ సమయంలో తన ప్రాణానికి ప్రాణమైన ఆడపావురాన్ని తలుచుకుని బాధపడుతుంది. నాదా, విధి నిర్ణయం వల్ల నేను ఈ ఆటవికుడి వలలో చిక్కుకున్నాను. ఎంత దుర్మార్గునైనా ఇతను మన అతిథి, చలికి వణికిపోతున్నాడు, తగిన మర్యాదలు చేయడం మన బాధ్యత అని భర్తకు వినిపించేలా చెప్పింది. దీంతో ఆ మగపావురం పుల్లలు ఏరుకొచ్చి చలిమంట వేసింది. భక్తితో సపర్యలు చేసింది. కాసేపటి తర్వాత, ఓ పావురమా, ఇప్పుడు చాలా హాయిగా ఉంది, కానీ బాగా ఆకలేస్తుంది, ఆహారం సమకూర్చగలవా అని అడిగాడు ఆటవికుడు. దీంతో ఆ పావురం, అయ్యో నా గూట్లో ఆహారం నిండుకుంది, బయటేమో కొండపోత వర్షం, అలా అని నీ ఆకలి తీర్చకపోవడం అధర్మం, మరో దారి లేదు, నా మాంసంతో కడుపు నింపుకో అతిథి అంటూ మంటల్లోకి దూకేసిందంట. ఆ సంఘటనతో వేటగాడు కదిలిపోయాడు. నేనంత పాపిని అని పశ్చాత్తాపడుతూ వలలో పక్షుల్ని స్వేచ్ఛనిచ్చి ఇంటిదారి పట్టాడు. భర్త ఆత్మాహుతితో గుండె బరువెక్కిన ఆడపావురం కూడా ప్రాణత్యాగం చేసుకుంది. మరుక్షణమే దేవలోక దివ్యరథం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ పావురాల జంటను సగౌరవంగా స్వర్గానికి తీసుకెళ్ళింది. రావణుడి సోదరుడైన విభీషణునికి ఆశ్రయం ఇవ్వకూడదని అడ్డు చెప్పినప్పుడు శ్రీరాముడు వానర ప్రముఖులకు వినిపించిన కథ ఇది. అతిథి సేవలో జీవితాన్ని పునీతం చేసుకున్న ఆ పక్షుల జంటలో శబరి సద్గుణాలు, గుహుడి హృదయ వైశాల్యము మనకు కనిపిస్తాయి.
ఇలాంటివి మంచి మంచి నీతి కథలు ఉంటాయి. నాకు అంటే బుక్లో చదువుతున్నప్పుడు చెప్పాలనిపించింది అనమాట. రాముడి కోసం నాకు ఏం చెప్పాలో నాకే సరిగ్గా తెలీదు, ఈ కథలు చెప్దామని ఇలా చెప్పానండి. ఇదిగోండి మొత్తం పంచామృతాలతో అభిషేకాలు అవన్నీ చేసేసుకొని ఉత్సవమూర్తులు రామ సీతారాములు, లక్ష్మణుడు, హనుమంతుడు, నలుగురు ఉత్సవమూర్తులు కూడా పూజ కానిచ్చేసుకొని అలాగే అద్దంలో మాకు దర్శనం కూడా ఇచ్చేసారండి. నేను పంచామృతాభిషేకాలు అసలు వీడియో తీయలేదు, ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు వీడియో తీయకూడదని చెప్పారండి, అందుకే తీయలేదనమాట. అదంతా అయిపోయిన తర్వాత అలంకరణ అయిపోయిన తర్వాత మాకు అద్దంలో నారాయణ దర్శనం ఇచ్చారు. ఎప్పుడైనా సరే నారాయణ దర్శనం చేసుకునేటప్పుడు ఫస్ట్ అద్దంలోనే దర్శనం చేసుకున్న తర్వాత మామూలుగా దర్శనం చేసుకోవాలటండి. నాకు తర్వాత అందరూ చెప్పారన్నమాట. అలా దర్శనం చేసుకుని అంతా అయిపోయిందండి. ఇదంతా శ్రీరామనవమి ముందు రోజున బ్లాగ్ అనమాట. శ్రీరామనవమి వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, జై శ్రీరామ్.